హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లంతో గవలండి. గవలైతే చాలా బాగుంటాయి, క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. గవలు వచ్చేసి ఆర్గానిక్ బెల్లంతో చేసామండి, అందుకే మనకు బ్రౌన్ కలర్లో కనిపిస్తున్నాయి. దీనికోసము అరకప్పు మైదాపిండి తీసుకుని జల్లించుకోవాలి. అలానే అరకప్పు వచ్చేసి బియ్యం పిండి కూడా తీసుకుని జల్లించుకోవాలి. దీంట్లో చిటికెడు సాల్ట్ వేసుకుని అలానే 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకుని కలుపుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఆయిల్ని వేడి చేసుకుని వేసుకోవచ్చు. అంతా బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. నెయ్యి సరిపోకపోతే కొంచెం నెయ్యి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. బియ్యం పిండి మైదా పిండి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చపాతీ పిండిలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గవ్వల కోసము పానకం రెడీ చేసుకోవాలి. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని 3/4 కప్పు బెల్లం పౌడర్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లం కరగనివ్వాలి. బెల్లము మరి పానకంగా రానవసరం లేదండి, తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇట్లా తీగ పాకం రాగానే దీంట్లోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు మరగనియాలి. ఇది కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా పాకం రెడీ అయిపోయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టేసుకుని ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇట్లా పిండి బాగా కలుపుకున్న తర్వాత పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి.
అలానే పిండి అంతా కూడా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న ఉండలతోటి మనకి గవ్వలు చేసుకునే చెక్క ఉంటే చెక్కతో చేసుకోవచ్చండి. లేదనుకుంటే మనకి నూనెలో తేముకునే సట్టం ఉంటుంది కదా, దాంతో ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లాంటిది ఉంటే దాని మీద ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. తొందరగా కూడా అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పిండి మొత్తం గవ్వలను అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని గవ్వలు వేయించిన సరిపడా ఆయిల్ వేసుకుని వేడవనివ్వాలి. ఇట్లా వేడైన ఆయిల్లోని గవ్వలు వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. ఇవి ఇలా గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకుని మనం ముందుగా చేసి పెట్టుకున్న పాకంలో వేసేసుకోవాలి. మిగతా కూడా ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు పాకంలో వేసిన గవ్వలను తీసుకుని ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి. నిన్న పిండి అంతా కూడా ఆయిల్లో వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుని పాకంలో వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లంతో గవ్వలు అయితే రెడీ అయిపోయినాయండి. అయితే చాలా టేస్టీగా ఉంటాయి, అలానే హెల్దీ క్రిస్పీ కూడా. Thank you for watching.